హాయ్ అండి అందరికీ. ముందుగా వచ్చేసి హ్యాపీ వినాయక చతుర్థి అండి. అంటే మనం మన ఫెస్టివల్స్లలో చాలా ఇష్టంగా చేసుకునేది చాలా మందికి వినాయక చవితి అని ఒకటి చెప్పుకోవచ్చు. నాకైతే చాలా ఇష్టం అండి వినాయక చవితి. సో నా డే వ్లాగ్ అనేది ఇలా స్టార్ట్ చేశాను. ముందుగా వచ్చేసి అయితే నేను ఇల్లంతా క్లమ్జీగా ఉందండి. ఫస్ట్ ఇల్లంతా క్లీన్ చేసేసి మాపేసేసి, బెడ్షీట్స్ ముందు రోజు నేను వర్షం వల్ల ఉతకలేదు. నాకు అలా పెట్టి మళ్ళీ వినాయకుడిని తేవాలనిపించదని మళ్ళీ అన్నీ ఉతికేసానండి. అవి ఉతకడానికి నాకు 2 అవర్స్ పట్టింది. ఉతికేసి ఇంకా అవన్నీ ఆరేసి కిందంతా క్లీన్ చేసేసి ముగ్గు పెట్టుకొని మళ్ళీ పైనంతా క్లీన్ చేసేసి మొత్తం అంతా ఇల్లంతా చూసారు కదా, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో. ఇది చూడ్డానికి చిన్నగానే అనిపిస్తుంది కానీ చేయడానికైతే నాకు హాఫ్ డే అయిపోయిందండి పని. ఇంకా నేను ముందు రోజు చేసుకున్న అంత చేసినా కూడా నాకు అంత టైం పట్టింది. అంటే పిల్లలు ఉన్నారు కదండి, ఇంకా పిల్లలకు ఫ్రెష్ అప్ చేయించేసి నేను ఫ్రెష్ అప్ అయ్యేసి నేను వచ్చేసి ఇంకా దేవుడి పూజ సామాగ్రి ఎప్పుడైనా సరే ఒక ఫెస్టివల్ ముందు రోజు చేసుకున్నాం అనుకోండి, మనకు ఆ రోజు అంత పని ఉండదు. అంటే కుకింగ్ ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది కదా మనం చేయాల్సినవి. సో నేను ఫ్రైడే రావడం వల్ల నేను క్లీనింగ్ అయితే చేయలేదు. అంటే నాకు ఒక సెంటిమెంట్ అండి, ఫ్రైడే రోజు మాత్రం నేను చెయ్యను. సో దాని దిక్కెళ్ళి చేయలేదు. ఇంకా నేను ఇవాళ ఇవి కూడా క్లీనింగ్ అనేసరికి ఇంకా ఎక్కువ ఇబ్బంది అయిపోయింది నాకు. ఫస్ట్ అయితే మొత్తం ఇంకా అక్కడ దేవుని దగ్గర నాకు కూర్చోవడానికి కూడా ప్లేస్ లేదు, అక్కడ క్లీన్ చేయడానికి కూడా రాదండి. సో ఇంకా నేనైతే అవన్నీ తీసేసి నేను ఫస్ట్ అయితే జస్ట్ నేను ఇది ఏదైతే లిక్విడ్ ఉందో ఆ లిక్విడ్ని అయితే ఫస్ట్ అప్లై చేశాను. జస్ట్ కొద్దిగా ఇట్లా అప్లై చేసేసి తర్వాత మీరు ముగ్గు కానీ సబీనా కానీ విమ్ లిక్విడ్తో కానీ విమ్ సోప్తో కానీ జస్ట్ ఇలా స్క్రబ్ చేసి తోమేసి కడిగేస్తే మంచిగా తెల్లగా అవుతుందండి. మీకు అంత శ్రమ పడాల్సిన అవసరం ఉండదు. ఇది వచ్చేసి నేను ఎలా చేయాలి అనేది మీకు ప్రీవియస్ వీడియోస్లలో నేను షేర్ చేశాను ఆల్రెడీ, ఒకసారి చెక్ చేసుకోండి. నేను వచ్చేసి ఫస్ట్ పూజా సామాగ్రికి అయితే అన్నిటికీ ఫస్ట్ అప్లై చేసేసాను. దాని తర్వాత వచ్చేసి స్క్రబ్బర్కి ముగ్గు పెట్టేసి ఇలా రబ్ చేసినట్టు చేసేసాను. తర్వాత నీట్గా వాష్ చేయడమే. ఇలా చేయడం వల్ల మీరు ఎంత అంటే ఇలా మీరు ఒకవేళ అలా స్టోర్ చేసి పెట్టుకున్నారనుకోండి, 1 ఇయర్ 2 ఇయర్స్ అయినా కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అస్సలు పాడవ్వదు. నేను ఎప్పుడు స్టార్టింగ్లో చేశాను ఆ లిక్విడ్ కూడా. అంటే మీరు వేస్ట్ అని పడేసి నిమ్మ తొక్కలతోనే చేశానండి. నేనేం దానికి ఎక్కువ అమౌంట్ ఏం ఖర్చు పెట్టలేదు. అలా ఒక్కసారి నేను చేసి పెట్టుకోవడం వల్ల నాకు ప్రతిసారి ఎవ్రీ మంత్ అయితే కంపల్సరీ నేను క్లీనింగ్ ప్రాసెస్ అయితే చేస్తాను. సో ఎంత ఈజీగా అయిపోయిందో చూడండి. నేను ఇక్కడ ఎక్కువ దేనికి శ్రమ పడాల్సిన అవసరం లేకుండా, అంటే మీకు మంచి యూస్ఫుల్ అవుతుంది ప్రతి ఒక్క హౌస్ వైఫ్కి అయితే.
తొందరగా అయిపోతుంది. ఎక్కువ ఒక్కరే మనం ఈ కాలంలో మాత్రం ఒక్కరమే ఉంటాము. సో ఇలా ఉన్న వాళ్ళకైతే అన్నీ చేసుకోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది కదా. సో ఇంకా నేను మాత్రం మిట్టుకి ఇచ్చేసాను. ఇంకా నేను అది ఏదైతే లిక్విడ్ ఉందో అది తీసేసుకున్నాను నాకు కావాల్సినంత. రిమైనింగ్ది మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టమని ఇచ్చేసానండి. చూసారు కదా ఎంత నీట్గా వాష్ అనేది అయిపోయిందో. ఇప్పుడు వచ్చేసి 11 ఆ టైం అవుతుందండి. ఇంకా నేను ఇంకా ఈ దేవుని పటాల కాడనే ఉన్నాను. ఇంకా పిల్లలకు ఆకలి అవుతుందంటే ఫస్ట్ అయితే ఇది హోల్డ్ చేసేసి నేను వాళ్ళకు దోశలు వేసి ఇచ్చానండి. వాళ్ళకి దోశలు వేసి ఇచ్చేసి ఇంకా నేనైతే క్లీనింగ్ ప్రాసెస్ అయితే చేశాను. కుకింగ్ చేయాలి ఇంకా. ఫస్ట్ దేవునిది ప్రాసెస్ అయిపోయింది అనుకోండి, ఇంకా వినాయకుడిని తీసుకురావాలి. చాలా పనులు ఉన్నాయండి ఇవాళ మాత్రం. నేను ముందు రోజు ఈ వర్షం వల్ల కూడా కాస్త ఇంపాక్ట్ అనేది అవుతుంది, అంటే తొందరగా చేయలేకపోతున్నాం. బట్టల వల్ల మెయిన్ మైనస్ అనేది అవుతుందండి అన్నీ. సో ఇంకా నేను అన్నీ అయితే క్లీన్ చేసుకున్నాను కదా, పటాలను కూడా తుడిచేసుకున్నాను. తుడిచేసుకొని అన్నిటికీ బొట్లు అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా పెట్టినట్టుగానే నేను అన్నీ సదిరేసుకున్నానండి. అక్కడ ఇట్లా గంధపు బొట్లు పెట్టేసి కుంకుమ అప్లై చేసుకున్నాను. నేను అంటే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేయనండి దేవుని దగ్గర మాత్రం, కొంచెం టైం ఎక్కువనే పడుతుంది నాది ప్రాసెస్ చేయడానికి. ఇంకా ఇంతకుముందు అయితే చాలా పడుతుండే, ఇప్పుడు ఇందులో సగం సామాను ఇంకా నేను తీసి స్టోర్ చేసి పెట్టాను. అంటే ప్లేస్ లేదు నాకు పెట్టడానికని. ఈ కొద్ది వాటికే నాకు ఇంత టైం పడుతుంది. ఇంకా ఫస్ట్ అయితే బొట్లన్నీ అయితే వాటికి పెట్టేశానండి, ఫొటోస్కి అయితే పెట్టేసి ఇంకా కలశం చెంబు పెడతాం కదా, దానికి కూడా అలంకరించాను ఓంలాగా పెట్టి. ఇంకా మిగతా దేవుని సామాన్ ఏవైతే ఉన్నాయో అవన్నిటికైతే బొట్లు పెట్టుకున్నానండి. ఇంకా పిల్లలైతే ఇక్కడ ఆడుకుంటున్నారు, అంటే ఇంకా తినేశారు, తినేసి ఆడుకుంటున్నారు వాళ్ళైతే. సో ఇంకా వాళ్ళు టీవీ చూసుకుంటూ నాతో మాట్లాడుకుంటూనే నేను చేస్తున్నాను పని. నేను మాత్రం వినాయకుడిని ఎప్పుడైనా అంటే మార్నింగే పెడతాను వీళ్ళని బట్టి అండి. ఇంకా నాకు అక్కడ వర్క్ కూడా నడుస్తుంది కదా, ఆల్రెడీ ఒక ట్రిప్ వెళ్ళేసి వచ్చాను వాళ్ళకి టీ ఇచ్చేసి. ఇంకా మళ్ళా ఇప్పుడు వచ్చాక ఇవన్నీ చేశాను. సో ఇంకా అట్లా అని చెప్పి నేను మార్నింగ్ అయితే కుదరలేదు వెళ్ళడానికి, తీసుకురాలేదు. సో ఈవినింగే చేద్దామని అయితే నేను ఇంకా మార్నింగ్ ఈ ప్రాసెస్ అయితే అయిపోతుంది కదా నాకు క్లీనింగ్ ప్రాసెస్.
అనేసి ఇంకా నేను మా వారు కూడా కాస్త పని ఉందని ఆయన కూడా బయటికి వెళ్ళారు. సో ఇంకా నేను ఆయన వచ్చే వరకు ఇదంతా చేసేద్దామని అయితే నేను చేశాను. ఇంకా పూజ సామాగ్రి అవన్నీ తీసుకురావాలండి, అవి తీసుకొచ్చేస్తానాక ఇంకా చాలా పెద్ద ప్రాసెస్ ఉంది. నేను తాలకలు కూడా ముందు రోజు చేసేది ఉండే, అసలు నాకు టైం లేక నేను చేయలేదు. ఇప్పుడు ఇంకా అవి కూడా చేయాలి. సో ఇప్పుడే స్టార్ట్ చేశాను కాబట్టి చూడండి, అలా డే మొత్తం ఫుల్ బిజీ స్కెడ్యూల్ ఉంటుంది నాది. బట్ ఇంత పని ఉన్నా కూడా నేను ఏ వేలో మేనేజ్ చేసుకున్నానో ఇక్కడ చూడండి. సో నేను ఇంకేవైతే నాకు కావాల్సినవి ఉన్నాయో అవన్నీ ఇలా నేను ఒక బాస్కెట్ దాంట్లో లాగా పెట్టుకుంటాను. ఇంకా నేను అన్నీ నీట్గా అరేంజ్ చేసుకున్నానండి. పూలు అలంకరించేసి దీపారాధన అయితే చేసుకున్నాను. చూసారు కదా, ఆ కొంచెం ప్లేస్ మాత్రం వినాయకుని కోసం పెట్టానండి. హాల్లో పెడితే చిన్న అస్సలు ఉంచడు. ఆ రోజు వరలక్ష్మి వ్రతం రోజే చాలా అక్కడ సదిరి అంత కింద పడేసానండి. సో మళ్ళీ ఇంకా వినాయకుడు కదా, ఇంకా నేను ఎన్ని డేస్ పెడతానో తెలీదు. మినిమం అయితే 5 డేస్ కన్నా 5 days to 9 days every time పెడతాను, 11 డేస్ కూడా కావచ్చు పిల్లల్ని బట్టి. సో ఇంకా అందుకే నేను హాల్లో పెట్టలేదు, దేవుని దగ్గరనే కొంచెం ప్లేస్ చేసి చేసేసానండి. ఇంకా అంటే చిన్ను వల్ల నాకు ప్లేస్ హాల్లో టేబుల్ వేసి పెట్టొచ్చు, బట్ అలా కూడా లేదు. కొన్ని కింద ఓపెన్ ప్లేస్ చాలా ఉంది, కిందనన్నా పెడదామంటే గాలి వస్తుంది, వర్షం కూడా వస్తుంది కదా, మళ్ళీ కింద దేవుడు ఒక్కడే ఒంటరిగా అవుతారని అలా ఇష్టం లేక నేనైతే దేవుని దగ్గరనే పెట్టేశాను. కొంచెం ప్లేస్ అయితే చేసుకున్నానండి. ఇంకా కర్రీకి అయితే నేను వచ్చేసి తుమ్మి కూర తీసుకురావాలి, ఇంకా అది కూడా తీసుకురాలేదు. సో నేను అందుకోసం ఫస్ట్ అయితే ఒక ఆనియన్, ఒక 2 క్యాప్సికమ్స్ ఉండే అండి, ఇంకొక 2 పొటాటోస్. సో అన్నీ అయితే వెజిటేబుల్స్ని అయితే కట్ చేసుకున్నానండి. ఆనియన్ కట్ చేసినప్పుడు అయితే వాటర్ చాలా వచ్చాయి నాకు. సో నా కళ్ళు అసలు కనిపించట్లేవు ఆ వాటర్లో. అలానే కటింగ్ అయితే చేశాను. ఇంకా దానికి వచ్చేసి నేను ఒక 2 పచ్చిమిర్చి కూడా కట్ చేసుకున్నానండి. దీనికి మెయిన్గా కావాల్సింది అయితే నేను అంటే ఏ ప్రాసెస్లో ఇది మీరు పూరీలోకైనా చపాతీలోకైనా రైస్లోకైనా సూపర్ కాంబినేషన్గా ఉంటుంది ఈ కర్రీ. ఒకవేళ మీరు ఇంతకుముందు చేయకపోతే కనుక ఈ వీడియో చూసినాకైతే కంపల్సరీగా ట్రై చేస్తారు, అంత బాగుంటుంది. సో ఇక్కడ వచ్చేసి నేను మిక్సీ జార్లో కొద్దిగా పెరుగు, కొద్దిగా పచ్చి కొబ్బరి అండి, సగం ముక్క, అండ్ ఒక 10 కాజు వేసాను. వేసేసి అది మెత్తటి పేస్ట్ చేసుకోవాలి. పెరుగులో వేసి పేస్ట్ చేసేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఇక్కడ వచ్చేసి కుక్కర్లో అంటే ఇంకా లంచ్ టైం అవుతుంది కదా అని ఇంకా కుక్కర్ అయితే ఫాస్ట్గా అయిపోతుందని కుక్కర్లో చేశానండి. ఇంకా అందులో నాన్ వెజ్ కూడా అప్పుడప్పుడు వండుతాను కాబట్టి ఇంకా నేను హాట్ వాటర్ వేసి అది క్లీన్ చేసేసి పక్కకు పడేసేసుకొని అదే కుక్కర్ హీట్ అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ అంత ఆయిల్, హాఫ్ టేబుల్ స్పూన్ సాజీరా, ఒక చిన్న పట్టా ముక్క వేసానండి. అండ్ ఆనియన్ కట్ చేసుకుంది వేసేసి కాస్త ఫ్రై అనేది చేసుకున్నాను.
ఇలా కొంచెం ఫ్రై అనేది అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, పచ్చిమిర్చి చీలికలు కూడా అందులో యాడ్ చేసేసుకొని అందులో కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై అనేది చేసుకోవాలండి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై అనేది చేసుకోవాలి. అలా ఫ్రై అనేది అయిన తర్వాత వచ్చేసి మళ్ళీ ఇంకొకసారి కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత మీరు ముందుగా కట్ చేసుకున్న క్యాప్సికమ్స్ని వేసేసి అందులో పొటాటోస్ని కూడా వేసేసి కలుపుకోవాలండి. ఇక్కడ టేస్ట్కి తగ్గంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. అది కాస్త కొంచెం ఆయిల్లో మగ్గిన తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ అంత కారపొడి తీసుకున్నానండి. అంటే క్యాప్సికమ్ ఆల్రెడీ హాట్ కంటెంట్ కాబట్టి చూసి వేసుకోండి మీ టేస్ట్కి తగ్గ కన్సిస్టెన్సీని బట్టి. సో ఇంకా నేను అదైతే ఫ్రై కొంచెం ఆయిల్లో ఫ్రై అనేది అయిన తర్వాత ముందుగా మనం పేస్ట్ చేసుకున్నాం కదా కాజు పేస్ట్, ఆ కొబ్బరి పేస్ట్ అదంతా అందులో వేసేసి వాటర్ మిక్సీ జార్ని కడిగి అది కూడా వేసేసానండి. ఇలా మీ లిక్విడ్ మీకు ఎంత గ్రేవీ కంటెంట్ కావాలో అంత యాడ్ చేసుకోండి. లాస్ట్గా వచ్చేసి అయితే ఒక 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసేసాను. వేసేసి లిడ్ పెట్టేసేయాలండి. లిడ్ నాకు పట్టట్లేదని మళ్ళీ ఒకసారి తీసి మళ్ళీ పెట్టాను. ఇలా ఒక విజిల్ వస్తే సరిపోతుంది లిడ్ పెట్టి క్లోజ్ చేసుకుంటే. కానీ కర్రీ మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా నేను అది కర్రీ చేసేసి అయితే నేను పిల్లలకు అన్నం పెట్టేసి నేనైతే వెళ్ళిపోయానండి. ఇంకా నేను తినలేదు. అంటే అక్కడ వాళ్ళకు కరెంటు పోయింది అని చెప్పి ప్రాబ్లం ఉండే, కొంచెం రమ్మని కాల్ చేస్తే మాత్రం ఇంకా నేను వెళ్ళిపోయాను. అక్కడికి వెళ్ళేసి వాళ్ళకు ఇంకా టీ తీసుకొని వెళ్ళిపోయాను నేను. ఇంకా అంటే ఇవాళ నేను ఏవైతే బాక్స్ పిల్లర్స్ వేసారో అవైతే ఇవాళ తీసేశారండి. తీసేసి వాటర్ పట్టమని చెప్తున్నాను నేను, అంకుల్తో మాట్లాడుతున్నాను అదే. సో మళ్ళీ ఇంటికి వచ్చినాక అయితే నేను పిల్లలు సతాయిస్తున్నారండి. అంటే సదురుంటే సదిరిపిస్తూ ఉన్నారు. ఒక 1 అవర్ అక్కడ ఉండేసి మాత్రం తొందరగా వచ్చేసాను నేను. ఇంకా తాలూకాలు చేయలేదు కదా, ఇంకా పని ఉంది, బయటికి వెళ్ళేది ఉందనేసి. అయితే ఇంకా నేను చిన్నతోనే అక్కడ మాట్లాడుకుంటూనే ఇక్కడ చేస్తున్నాను. ఒక్కటే అంటే నేను ఇల్లు అంతా క్లీన్ చేసినాక మళ్ళీ సదురుతూనే ఉన్నాడండి. అలా సతాయిస్తున్నాడు. నాకైతే వాళ్ళ చిరాకు బాగా తెప్పిస్తున్నారు. సో అదే మాట్లాడుకుంటూ అయితే చేస్తున్నాను. నేను పిండి ఇలా గట్టిగా ఏం వేయకుండా గోధుమ పిండిలో వాటర్ వేసి అయితే చపాతీ ముద్దలాగా తడిపేసుకుంటానండి. యాక్చువల్లీ ఒకరోజు ముందు మనం మంచిగా చేసి పెట్టుకుంటే స్నానం చేయంగానే అయిపోతుండే. బట్ ఇంకా నాకు అక్కడికి వెళ్ళడం వల్ల పని కుదరక చేయలేదు. తాలూకాలు వచ్చేసి అయితే నా పెళ్ళికి ముందు మా అమ్మ, మా అన్నయ్యలు, మా అక్క అందరం కలిసి చేస్తుండే, మా నాన్న కూడా చేస్తుండే అండి. బట్ ఇక్కడ మా ఇంట్లో మాత్రం మా ఆయన ఇలా చేయి కూడా పెట్టాడు. మా పిల్లలు అయితే చిన్నగానే ఉన్నారు, వాళ్ళకి అస్సలు రాదు. ఇంకా నేను ఒక్కదాన్నే చేయాలి. ఇంకా నాకు తాలూకాలు చేయడానికి 2 అవర్స్ పట్టిందండి. అలా పిండి తడిపేసుకొని ఫస్ట్ తాలూకాలు అయితే చేసేసాను.
అందులో పొడి పిండి చల్లుకుంటూ ఇలా తాలికలు అయితే చేసుకున్నాను. మళ్ళీ సప్పటి ఉండ్రాలు కూడా చేసుకున్నానండి కుడుములకు. సో ఇంకా అవైతే చేసి పెట్టుకున్నాక ఇంకా కుకింగ్ ప్రాసెస్ అయితే చేశాను. ఇంకా ఫస్ట్ అయితే హాట్ వాటర్కి రాగి పాత్రలో వాటర్ పెట్టానండి బాయిల్ చేయడానికి. ఇంకా అంత లోపల వచ్చేసి వినాయకునికి లడ్డు చేద్దామని అయితే నేను బేసన్ అయితే కొంచెమే తీసుకున్నాను. మన బూందీ బ్యాటర్ లాగా కలిపేసుకున్నానండి వాటర్ వేసేసి. ఇంకా వాటర్ అక్కడ బాయిల్ అవుతుంది తాలకల పాయసం కోసం. సో అంత లోపల అయితే నేను ఇంకా బూందీ కొడదామని అయితే నేను ఇది పెట్టుకున్నాను. ఇలా లిక్విడ్ కంటెంట్ లాగా కలిపేసుకొని అంత లోపల డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఇంకా ఆయిల్ అనేది హీట్ అవుతుంది. నేను రెండు స్టవ్ల మీద అయితే రెండు పెట్టేశాను, ఎక్కడ ఖాళీ అయితే లేదు. ఇంకా ఈ ప్రాసెస్ అనేది అయిపోతేనే నేను నెక్స్ట్ ప్రాసెస్ అనేది చేయగలుగుతానని. సో ఫస్ట్ అయితే నేను ఇంకా అది ఇక్కడ వాటర్ బాయిల్ అయ్యే లోపల ఇక్కడైతే బూందీ నా దగ్గర మామూలు బూందీ, మీరు డైరెక్ట్గానైనా ఇట్లా చేయితో వేసుకోవచ్చు, లేకుంటే జల్లిగంటతోనైనా వేసుకోవచ్చు. సో నేను జల్లిగంటతోని బూందీలా కొట్టాను, కానీ అవి ఆయిల్ కొంచెం కాదు కొంచెం ఎక్కువగా తీసుకోవాలి. నేను కొంచెం తీసుకోవడం వల్లనైతే అంత అంటే ఫ్రీగా రాలేవు పొడి పొడిగా. సో నేనైతే మిక్సీ పడతానండి, మోతిచూర్ లడ్డులాగా మిక్సీ పడతాను బరకగా. సో మీరు డైరెక్ట్గా అలానే పిండితో చేతితో వేసుకొని జల్లిగంట పెట్టకుండా అలా వేసుకొని కూడా మీరు చేసుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ చేసే ప్రాసెస్ అయితే ఇలా అంటే కొంచెం పిండే చేస్తున్నాను కాబట్టి నేను కొద్దిగానే ఆయిల్ వేసాను. ఎలా అయినా సరే మనం బూందీకి అయితే ఆయిల్ చాలా అబ్జర్వ్ చేస్తుందండి. సో నేనైతే ఇంక ఇందులో ఏమీ వేయలేదు. ఇంకా చాలామంది వంట సోడా వేస్తారు, అస్సలు వంట సోడా మాత్రం వాడొద్దండి. వంట సోడా వేస్తే మాత్రం ఆయిల్ మొత్తం అబ్జర్వ్ చేసుకుంటుంది, చాలా ఎక్కువ, నార్మల్గా ఉన్న దానికన్నా ఎక్కువ అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇంకా ఒక వాయి తీసి పక్కకు పెట్టుకున్నాక ఇంకా నెక్స్ట్ వాయి కూడా అలానే వేసాను. ఇంకా నెక్స్ట్ వాయిలో ఆయిల్ ఇంకా తగ్గింది కదా, అది ఇంకా ముద్దలాగా వచ్చేసింది. ఫస్ట్ దాన్న కొంచెం పొడి పొడిగా వచ్చింది, కానీ సెకండ్ది మాత్రం దగ్గరగా అయిపోయిందండి. సో ఇంకా ఎలాగో నేను మిక్సీ చేసేదే కాబట్టి నాకు ఎలా అయినా పర్లేదు అనేసి అయితే నేను కొద్దిగానే ఆయిల్ వేసాను. ఒకవేళ మీరు బూందీ కుల్లాగా రావాలి జల్లిగంటతోనే మేము అలానే చేసుకుంటామని మాత్రం అనుకుంటే ఎక్కువ ఆయిల్ పెట్టండి, అంతే డిఫరెన్స్. ఇంకా ఇక్కడ వచ్చేసి అయితే నేను ఇంకో రాగి పాత్ర చిన్నది పెట్టేసి అందులో వచ్చేసి ఒక టీ గ్లాస్ అంత వాటర్ తీసుకున్నానండి. అండ్ ఒక హాఫ్ గ్లాస్ అయితే షుగర్ వేసాను నేను తీసుకున్న క్వాంటిటీకి. ఇంకా నాకు పాయసంకి వచ్చేసి వాటర్ అయితే మరిగిపోయిందండి. ఇంకా ముందుగా చేసుకున్న తాలికలు ఆ పౌడర్ అందులో వేసేసి ఇంకా మొత్తం వాటర్లో బాగా ఉడకాలండి.
ఈ పిండి ఇట్లా మనం చేతితో పట్టుకుంటే ఇట్లా విరిగిపోతుంది అంత ఉడికేంత వరకు. ఇది ఉడకడానికే టైం పడుతుంది. చాలామంది ఇందులో పాలు పోసి కూడా చేస్తారు. ఆ పాలు వేసి చేయడం వల్ల మీకు తొందరగా పాడైపోతుంది. ఇలా చేసిర్రు అనుకోండి 1 వీక్ అయినా కూడా అస్సలు పాడవ్వదు. సో ఇంకా నేనైతే ఇంకా అది వేసేసి పక్కకు పెట్టేసుకున్నాను. ఇంకేదైతే బూందీ ఉందో అది కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ అయితే చేసుకున్నానండి. ఇలా బరకగా చేసుకొని అక్కడ తీగ పాకం వస్తే సరిపోతుందండి షుగరు. సో ఇక్కడ తీగ పాకం అయితే వచ్చింది. ఇక్కడ మీకు కావాలంటే ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు. బట్ నేను ఏమీ చేయట్లేదు, చాలా సింపుల్ ప్రాసెస్లో చేస్తున్నాను. అంటే వర్క్ చాలా ఉంది నాకు, ఎంత తొందరగా అయిపోతే అంత మంచిది అన్నట్టు చేశాను. సింపుల్గా ఇలా మన చేతితో చేసి పెట్టడం వల్ల కూడా వినాయకుడు చాలా సంతోషిస్తాడంటండి. మనం రెడీమేడ్ది కొనుక్కరావడం కన్నా. ఇప్పుడు స్వీట్స్లలో ఎక్కువగా స్టోరేజ్ కంటెంట్ ఎక్కువ చేస్తున్నారు. కాకపోతే అది ఇంకా హెల్త్ పరంగా మంచిది కాదు. ఇంకా రీసెంట్గా ఒక ఇన్సిడెంట్ కూడా అయిందండి మాకు. నార్మల్గా స్వీట్ డబ్బాలో ఏదో లాంటిది కలిపారేమో మరి, అది ఏంటంటే తినగానే మత్తులాగా వచ్చేసి అలా మేము స్వీట్ తిన్న రోజు అంతా పడుకోవడమే అయిపోయింది. సో దానివల్ల కూడా ఇంపాక్ట్ అయ్యిందని ఇంకా మేమైతే తీసుకురాలేదు ఈసారి, ఇంకా నేనే చేసేసాను. ఇంకా లడ్డు కలిపి పక్కకు పెట్టుకున్నానండి. చల్లగా అయినాక ఉండలు కట్టడమే. ఇంకా అంత లోపల వచ్చేసి ఈ పిండి ముద్ద అయితే ఉడికిపోయిందండి. ఇక్కడ పాయసంది అది వచ్చేసి అందులో ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసాను. ఇక్కడ నేను నెయ్యి అనేది పైకి తేలుతుంది చూడండి. అప్పుడు ఇలా పిండి మీకు విరిగినప్పుడు మీరు బెల్లం అనేది యాడ్ చేసుకోవాలి. నేను తీపి ఇక్కడ షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, అది హాఫ్ ఇది హాఫ్ లాగా. బట్ నేను కంప్లీట్గా బెల్లంతోనే చేస్తున్నానండి. సో నేను బెల్లం అయితే సుమారు ఇది హాఫ్ కేజీ ఉంటుంది తీసుకున్నాను. ఇంకొక బౌల్లోకి వచ్చేసి బియ్యం పిండి ఒక 2 టేబుల్ స్పూన్ తీసుకొని వాటర్ వేసి లిక్విడ్ లాగా కలిపానండి. కలిపేసి అది వేస్తూ కలుపుకోవాలి. ఇలా వాటర్ పిండి వేయడం వల్ల మీకు తిక్కుగా అవుతుంది. సో అది వేసుకుంటూ కలిపేసాను. కలిపేసి అలా ఒక మనం బెల్లం కరిగించేంత వరకు పెట్టాల్సి వస్తుంది. ఇంకా అంత లోపల నాకు లడ్డుది కూడా చల్లగా అయిపోయిందండి. సో ఇంకా నేను నెయ్యి అప్లై చేసుకొని చేయికైతే ఉండల్లా చేసుకున్నాను. ఫస్ట్ ఒక ముద్ద మాత్రం పెద్దగా చేసుకున్నానండి వినాయకుని దగ్గర లడ్డు పెట్టడానికి. ఇంకా రిమైనింగ్ ఏవైతే ఉన్నాయో అవి చిన్న చిన్నగా ఉండలు ఒక 6 పీసెస్ అయ్యాయి. టోటల్గా నాకు 7 లడ్డూలు అయితే అయ్యాయండి. ఇంకా అవన్నీ నేను ప్లేట్కి కొంచెం నెయ్యి అప్లై చేసేసి ఇవన్నీ ఉండలుగా కట్టేసి ఇంకా పెట్టేశాను. మీరు ఇవన్నీ ఒక రోజు ముందు చేసుకోవచ్చు. నాకు అంటే ఆ ముందు రోజు కూడా నేను చేయాల్సిన పనులు చూశారు కదా నా ప్రీవియస్ వీడియోలో. సో అక్కడ కూడా నేను ఏం ఖాళీగా లేను, అంటే టైం స్కెడ్యూల్ని బట్టి చెప్తున్నాను నేను. అలా కూడా చేసుకోవచ్చు. బట్ నాకు టైం దొరకలేదు కాబట్టి నేను చెయ్యలేదండి. ఇక్కడ వచ్చేసి అయితే నేను ఇంకా ముద్దలుగా కట్టేసి పక్కకు పెట్టేసుకున్నాను. ఇంకా డ్రై ఫ్రూట్స్ అయితే సన్నగా చాప్ చేసుకున్నానండి పాయసం కోసము. సో ఇందులో వచ్చేసి ఒక చిన్న ప్యాన్ సపరేట్ది పెట్టేశాను. స్టవ్ ఆన్ చేసి పెట్టేసి అందులో ఒక అది వాటర్తో కడిగాను కదా, సో వాటర్ అంతా ఎవాపరేట్ అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ అంతా నెయ్యి తీసుకున్నాను. నెయ్యి వేసేసి అది నెయ్యి కాస్త వేడనేది అయిన తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ వేయించేసుకొని అందులో కలిపేసుకోవడమే అండి. అంటే ఇది ఇందులో ఇలాచి పౌడర్ అలా ఏమి వేయొద్దు. ఒకవేళ కావాలనుకుంటే మీ దగ్గర కొబ్బరి మాత్రం వేసుకోవచ్చు సన్నగా కట్ చేసి. కొబ్బరి మెయిన్ నాకు ఇష్టం ఉండదు కాబట్టి నేను ఇందులో స్కిప్ చేశాను. కొబ్బరి కూడా వేస్తారు. సో నేను ఇక్కడైతే కొబ్బరి ఏమి వేయలేదండి, ఓన్లీ డ్రై ఫ్రూట్స్ని అయితే వేయించి వేసుకున్నాను. నేనైతే ఇదే ప్రాసెస్లో చేస్తాను. అంటే మీరు ఏ ప్రాసెస్లో చేస్తారు అనేది కూడా కమెంట్ చేయండి. అంటే కొంతమందికి నచ్చపోవచ్చు, అందుకోసం చెప్తున్నాను. ఇంకొకటి వచ్చేసి నేను సప్పిడి ఉండ్రాలకైతే ఇంకా స్టవ్ మీద వచ్చేసి ప్యాన్ పెట్టుకున్నానండి. వాటర్ వేసేసి ఇంకా డ్రై ఫ్రూట్స్ ఏవైతే ఉన్నాయో అందులో వేసేసాను, పాయసంలోకి వేసి కలిపేసానండి. ఒక్క మరగంగానే బంద్ చేసేయడమే. సో ఇదైతే నాకు కావాల్సిన తిక్కుగా కూడా అయిపోయింది చూసారా. ఇంకా చల్లగైనాక ఇంకా తిక్కుగా అవుతుందండి. సో ఇలా మరిగేంత వరకు అయితే పెట్టేశాను నేను. ఇంకా అక్కడ నాకు వాటర్ కూడా బాయిల్ అయిందండి సప్పిడి ఉండ్రాలకు. సో ఇంకా అందులో వచ్చేసి అయితే మనం ఏవైతే పెద్ద ఉండ్రాళ్ళ చేస్తాము కదా అవి అందులో వేసేసుకొని ఇంకా అవి ఉడకనివ్వాలి. ముందు అయితే మనము ఏమంటారు అరిటాకు డొప్పలలో వేసి వినాయకులకు వాహనమైన ఎలుకకు పెడుతుండే అండి. ఇప్పుడు ఏడుంది అక్కడ ఆప్షన్ లేదు. నేనైతే ఇవి ఇంకా ఎప్పుడైనా సరే పక్షులకు పెడతాను నెక్స్ట్ డే అది కూడా. సో నేనైతే ఇంకా ఇలా చేశాను. చేసేసి ఇంకా అది కొంచెం ఉడికిన తర్వాత ఇందులో కూడా కొంచెం బియ్య పిండిని కలిపి వాటర్లో కలిపేసి వేయడమే అండి, తిక్కుగా అవుతుంది. సప్పిటి ఉండ్రాలంటే ఇందులో ఏమి వేయకూడదండి, ఉట్టిగా ప్లెయిన్గానే ఉంటాయి. సో ఇంకా అంత లోపల అవి అయ్యే ఉడికే లోపల నేనైతే